గౌరవ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు రాయదుర్గం నియోజకవర్గం సమన్వయకర్త అంటే ఆల్మోస్ట్ అభ్యర్థి అభ్యర్థిగా మెట్టు గోవిందరెడ్డి అన్న గారిని, అదేవిధంగా అనంతపురం పార్లమెంట్ అభ్యర్థిగా మాజీ మంత్రివర్యులు శంకర నారాయణ గారిని నియమించడం జరిగింది. మరి వీరిద్దరికీ కూడా రాయదుర్గం నియోజకవర్గంలో అయితేనేమి అనంతపురం పార్లమెంట్ అంతా కూడా మద్దతు ఇవ్వాల్సిందిగా కోరుతా ఉన్నాం. మరి ఎవరికైనా కూడా పార్టీని సుప్రీం, గౌరవ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారి నిర్ణయాలే ఆదేశాలే శిరోధార్యమని చెప్పేసి తెలియజేస్తూ, మరి ఇప్పటి నుండి కూడా రాయదుర్గం నియోజకవర్గంలో పార్టీ కార్యక్రమాలన్నీ కూడా మెట్టు గోవిందరెడ్డి అన్న ఆధ్వర్యంలోనే జరుగుతాయని చెప్పేసి తెలియజేస్తూ, మరి పార్టీ శ్రేణులంతా కూడా మెట్టు గోవిందరెడ్డి గారి నాయ మెట్టు గోవిందరెడ్డి గారి నాయకత్వాన్ని బలపరచాలని, ఇది ఎన్నికల సమయం, రాబోయే ఎన్నికలలో అందరూ కూడా ఆయన గెలుపుకు సమిష్టిగా ఎలాంటి గ్రూపులు లేకుండా సహకరించాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. మరి రెండు రెండు రోజుల కిందట కాపు రామచంద్రారెడ్డి గారు ఇక్కడ ప్రెస్ మీట్ పెట్టారు. వైఎస్ఆర్సీపీ పార్టీ అధిష్టానాన్ని కూడా విజయవాడలో కూడా నాలుగు మాటలు కొద్దిగా ఆపోజిట్గానే మాట్లాడినాడు. మరి రెండు రోజుల కిందట కా రెండు దినాల కిందట రాయదుర్గం నియోజకవర్గంలో కాపు రామచంద్రారెడ్డి గారు మాట్లాడుతూ, ఏ పార్టీ నాకు అవకాశం ఇచ్చినా కూడా కళ్యాణదుర్గం నియోజకవర్గంలో నేను అభ్యర్థిగా ఉంటాను, రాయదుర్గంలో నేను కూడా నేను మా కుటుంబ సభ్యులే అభ్యర్థిగా ఉంటానని చెప్పేసి కూడా పార్టీకి వ్యతిరేకంగా మాట్లాడినాడు. పార్టీ క్రమశిక్షణకు కూడా భంగం కలిగించే విధంగా ఆయన వ్యాఖ్యలు ఉన్నాయి. మరి ఒకటి చెప్తా ఉన్నాం, పార్టీని ఎవరు వ్యతిరేకించినా కూడా శాసనసభ్యత్వానికైతేనేమి పార్టీకి అయితేనేమి రాజీనామా చేసి బయటకు వెళ్ళి స్వేచ్ఛగా ఎవరు రాజకీయాలు వాళ్ళు చేసుకోవచ్చు, ఎవరు పోటీలు ఎక్కడైనా కూడా ఎవరైనా చేసుకోవచ్చు. ఇది ప్రజాస్వామ్య డెమోక్రసీ.
ఎందుచే ఎంచేతనంటే జగన్మోహన్ రెడ్డి గారు పార్టీ పెట్టి ఎంతో కష్టపడి పదహారు నెలల జైలు జీవితం అనుభవించి సుదీర్ఘమైన ప్రజా సంకల్ప యాత్ర పాదయాత్ర చేసి ఈ రాష్ట్రంలో ఎంతో కష్టపడి చెమటోడ్చి ఒంటి చేత్తోనే నూట యాభై ఒక్క మంది ఎమ్మెల్యేలను, ఇరవై రెండు మంది ఎంపీలను గెలిపించారు. ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీ వర్గాలందరికీ కూడా లక్షలాది మందికి రాజకీయంగా అవకాశం కల్పించారు. అధికారంలో భాగస్వామ్యం చేశారు జగన్మోహన్ రెడ్డి గారు. ఇదంతా కూడా జగన్మోహన్ రెడ్డి గారి భిక్ష వల్లనే వచ్చింది. మరి కావున వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించినటువంటి జెడ్పీటీసీలు అయితేనేమి, ఎంపీటీసీలు అయితేనేమి, సర్పంచులు అయితేనేమి, మున్సిపల్ కౌన్సిల్ అయితేనేమి పార్టీ లైన్ దాటొద్దు అని చెప్పేసి కూడా తెలియజేస్తూ ఉన్నాం. మీరంతా కూడా పార్టీ సింబల్తోనే గెలిచారు కాబట్టి పార్టీకి క్రమశిక్షణకు పార్టీకి రుణపడి ఉండాలా. రాబోయే ఎన్నికలలో పార్టీని అధికారంలోకి తీసుకొచ్చడానికి మనం మీరంతా కూడా కృషి చేయాలా. పార్టీని బయటి బయటికి వెళ్ళొద్దు, ఎవరి మాయ మాటలు నమ్మొద్దు అని చెప్పేసి కూడా తెలియజేస్తూ ఉన్నాం. పార్టీ నుంచి బయటికి పోతే ఎవరైనా కూడా చల్లని రూకలే అని చెప్పేసి కూడా తెలియజేస్తూ, మరి మొన్న కర్నూలు ఎంపీ రిజైన్ చేశాడు, అంటే పార్టీకి చేశాడు, మరి తర్వాత పార్లమెంట్ మెంబర్షిప్ కూడా చేశాడు. అదేవిధంగా కూడా ఎవరైనా కూడా కాపు రామచంద్రుడు అయితేనేమి ఎవరైనా కూడా పార్టీ దయాభిక్షతో గెలిచిన వాళ్ళే, జగన్మోహన్ రెడ్డి గారు దయాభిక్షతో గెలిచిన వాళ్ళే. కామచ కాపు రామచంద్రారెడ్డి గారికి మూడు సార్లు అవకాశం ఇచ్చారు పార్టీ, ఇక్కడ ఇప్పుగా కూడా అవకాశం ఇచ్చారు. అన్ని విధాలుగా కూడా పార్టీ ఆయన ముందుకు తీసుకెళ్ళింది. మరి గెలిపే లక్ష్యంగా కొన్ని రాజకీయ సమీకరణాల వల్ల, కొన్ని యొక్క ప్రత్యేక పరిస్థితుల వల్ల మార్పు తప్పదని అధిష్టానం భావించింది. కాబట్టి పార్టీ నిర్ణయం శిరోధార్యం. ఎవరికైనా సరే, ఎంతటి వారికైనా సరే పార్టీని సుప్రీం అని చెప్పేసి కూడా తెలియజేస్తూ ఉన్నాం. జై జగన్, జోహార్ YSR.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన రాయదుర్గం RdgNews. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.